తినే దగ్గర నుంచి అన్ని విధాలుగా పన్నులు ఎప్పటికప్పుడు కట్టి ప్రభుత్వాల్ని మేపటం మేము చేసిన పాపమా? విశాఖ జిల్లాలో ఉన్న ప్రజలు దాహం తీర్చడం మా లోపమా? నూట యాభై కోట్ల రూపాయలు బకాయి పడ్డ జీవీఎంసీ అధికార యంత్రాంగం రైవాడ రిజర్వాయర్కి బకాయి పడినా అడగకుండా ఉండటము మా శాపంగా తయారయ్యారా? మా విద్యార్థుల భవిష్యత్తుని పూర్తిగా అంధకారంలోకి దించారా రవాణా సౌకర్యం లేక? దీనికి ఆద్యులు ఎవరు? ప్రభుత్వాల, అధికారుల, నాయకుల, జీవీఎంసీ కమిషనరా, జీవీఎంసీ మేయరా? ఎవరు బాధ్యులు? ఈరోజు మా దుస్థితి ఉండటానికి కారకులు ఎవరు అని ప్రజలు గగ్గోలు పెడుతున్న సందర్భాలు. ఏడు నెలల క్రితం ప్రతి పది నిమిషాలకి టొలడీ బస్ సౌకర్యం విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దేవరాపల్లి మండలానికి వచ్చేది. ఈ దేవరాపల్లి మండలానికి ఆనుకొని ఒక పక్క కోటపాడు మండలం, మాడుగుల నియోజకవర్గం, మరోపక్క ఎస్కోట నియోజకవర్గం, విజయనగరం జిల్లా వేపాడ మండలం, కొత్తవలస మండలం, అనేకమైనటువంటి రైతులు, గిరిజనులు, విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతం. అట్లాంటి ప్రాంతానికి అత్యధికంగా రవాణా వచ్చే సౌకర్యం ఉండే ప్రాంతం కూడా దేవరాపల్లి మండలం అని ఒక్కను ఒక టైంలోని రవాణా అధికారులు, దీని ఆర్టీసీ అధిక ఆర్టీసీ యాజమాన్యం కూడా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.